హలో అండి, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా మీరు క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా దాని నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ItluMeeSravanthi.
ఇదంతా ఓదెల జాతర, అంటే మా బాబుకి పుట్టెంటుకలు తీసే ట్రావెలింగ్ లాగా అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మొదటగా మేము ఓదెలకు వెళ్తున్నాం. అంటే ఓదెలలో 5 కత్తెలు తీస్తారన్నమాట. ఇదంతా ఓదెల ఊరు స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. పల్లెటూర్లు చాలా బాగుంటాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా. సో ఆ ఎడ్లు, పొలాలు, ఈ గడ్డి బాములు అంటారు కదా, గడ్డి బాములు ఇవన్నీ చూస్తే వాళ్ళే అనిపిస్తాయి. అసలు పల్లెటూరు వాతావరణమే చాలా బాగుంటుందండి. సో ఇక్కడ చెరువు కూడా ఉంది చూడండి, ఇదంతా చెరువు. బతుకమ్మ అది ఆట ఆడినప్పుడు ఇక్కడ ఈ బయట ఆడి ఇందులో వేస్తారంట ఈ ఊరి వాళ్ళు. సో ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. మనం గుడి దగ్గరలో ఉన్నాము. సో ఇదంతా ట్రావెలింగ్ లాగా, అలాగే టోటల్గా జాతరలు అన్నీ ఇందులోనే నేను చూపిస్తాను చూడండి. సో ఇదంతా ఎంట్రన్స్ ఊర్లో ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి అసలు పల్లెటూరు వాతావరణం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది గుడి దగ్గరలో వచ్చేసాం. సో గుడి రౌండ్ ఒకసారి వేసేద్దాం రండి, చూపిస్తాను గుడి చుట్టూ మీకు. సో ఇలా బయటనే వండుకొని తింటారండి. మనకి లోపల కూడా వాటిని ఏమంటారో నాకు కూడా ఐడియా లేదు. సో ఇట్లా రేకులు వేసినట్టుగా ఉంటాయంటే వర్షాకాలం వెళ్ళిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాకుండా టోటల్గా ఒక రూమ్స్ లాగా చేశారు. వసతి గృహం అంటారు. సో వసతి గృహం, రైట్, వసతి గృహం లాగా కూడా కట్టారు. చాలామంది బయటనే వండుకొని తింటారండి. మేము కూడా చెట్ల కింద, పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి కదా చాలా ఇయర్స్ క్రితం, సో ఆ చెట్ల కిందనే వండుకొని తిన్నాము. సో చాలా బాగుంటుంది. ఇదంతా గుడి చుట్టుపక్కల టోటల్గా. సో చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు ఉందో ఇక్కడ, చాలా పెద్ద పెద్ద చెట్లు అండి. వీటికి ఉయ్యాలు వేసుకొని కూడా ఊగుతారు. సో మొదటగా ఇక్కడ మేము బోనం అన్నం వండాలి కదా, ఆల్రెడీ స్నానాలు అవి అయిపోయాయి ఇంటి దగ్గరే. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి మనం మళ్ళీ ఒకసారి కాలు చేతులు అలా కట్టుకొని ఇలా బండలకి నీళ్ళు చల్లి పసుపు కుంకుమతో అలంకరించి తర్వాత ఇలా గిన్నెలకి బూడిద రాయాలండి. ఎందుకంటే మనకి తోమడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా కాస్త బూడిద రాసి, మనం కట్టెల పొయ్యి మీద కాబట్టి ఇలా ముందుగానే బూడిద రాసుకొని వండుకోవాలన్నమాట. సో ఇక్కడ మా అమ్మ రాస్తుంది బూడిద. సో అయిపోయింది. ఇక్కడ నేను అన్నీ కట్ చేసేసి కూరగాయలు రెడీ పెట్టుకున్నాను. సో ముందుగా నేను పొయ్యి వెలిగించాలి కదా. సో ఇక్కడ మనకి ఏమి అంటే కిరోసిన్ అదేమి ఉండదు కాబట్టి ఇలా జస్ట్ క్లాత్కి ఆయిల్ అంటించేసి పొయ్యి ఏమంటారు పొయ్యి వెలిగించాను అన్నమాట. అది ఎందుకంటే నాకు కట్టెల పొయ్యి పెద్దగా అలవాటు లేదండి. సో ఇలా ఎప్పుడో వెళ్ళినప్పుడు కానీ మనం కట్టెల పొయ్యి మీద వండడం చాలా తక్కువ కదా. పల్లెటూరులో అయితే వాళ్ళకి చాలా వరకు అలవాటు ఉంటుంది వెలిగించడం అదంతా. సో కట్టెలు మనకి ఇక్కడ వాళ్ళే ఇస్తారు, ఇక్కడ మనం డైరెక్ట్గా కొనుక్కోవచ్చు, అన్నీ దొరుకుతాయండి దాదాపు.
సో కట్టెలు వెలిగించాను. ఇక్కడ మా బాబు చూడండి ఆడుతున్నాడు, ఏదో కావాలని ఏడుస్తున్నాడు. తర్వాత ఒక దాంట్లో ఏంటంటే మేము అన్నము వైట్ రైస్లో కాస్త బెల్లం వేసి వండుతాము. ఇంకొకటి కర్రీ చేస్తామన్నాడు. అంటే పోపులు పెట్టేది ఉండదు, డైరెక్ట్గా మనం కట్ చేసేసి కాస్త ఆయిల్, ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి డైరెక్ట్ పొయ్యి మీద పెట్టాలి. ఇక్కడ మేము చిక్కుడుకాయ, వంకాయ, గుమ్మడికాయ కూడా వేస్తారు. గుమ్మడికాయ సాత్రానికి వేస్తారంటారు. తర్వాత కాకరకాయ, అన్ని వెజిటేబుల్స్ వేసి 2 టమాటాలు వేసి కాస్త కొత్తిమీర వేసి నూనె వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టాలి. పోపు వేయకుండా డైరెక్ట్గా వండాలి. తర్వాత ఇంకొక దాంట్లో కాస్త పసుపు వేసి పసుపు అన్నం వండాలన్నమాట. ఇవన్నీ బోనాలకి. తర్వాత చింతపండు ఇలా పిసికి ఇది కూడా పోపు పెట్టేది ఉండదు, డైరెక్ట్గా అందులోనే పచ్చిమిర్చి కాల్చి ఉప్పు వేసి అలాగే డైరెక్ట్గా పోసేసుకోవడమే. తర్వాత ఇలా బోనాల గిన్నెలన్నీ మళ్ళీ ఒకసారి కడిగి బూడిదంతా కడిగి పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి బోనం పెట్టుకోవాలి. ఓదెల బోనం, మల్లన్న బోనాలు అంటారు వీటిని. చూడండి ఇలా రెడీ చేసి పెట్టుకొని మనం గుళ్ళోకి వెళ్ళి రావాలి, అంటే దర్శనం చేసుకోవాలి కదా. సో అక్కడ పట్నం వేయాలి, మేము పట్నం వేస్తాము. సో గుడికి రెడీ అయిపోయామండి. ఇలా అన్నీ వండుకొని ఇక్కడ పెట్టేసి మనము గుడికి వెళ్ళి రావాలి. మేము గుడి ఎంట్రన్స్లో ఉన్నాము. సో ఇదంతా గుడి టోటల్గా ఓదెల మల్లన్న దేవుడు అంటారు. చాలా బాగుంటుందండి టెంపుల్, టోటల్గా బాగుంటుంది. ఇప్పుడు కరోనా కాబట్టి మండపంలో అంటే గుడి లోపల పట్నం వేయట్లేదు, బయట మండపం లాగా వేసి అక్కడే వేస్తున్నారు. సో ఇవన్నీ రూల్స్ అంట కరోనా కారణంగా. మామూలుగా అయితే ఈ ముందు ఉంది కదా, సో ఇక్కడ వేస్తారు పట్నాలు. చాలా కళగా ఉంటుందండి పట్నాలు వేస్తే, ఆ సౌండ్స్ అంతా చాలా బాగా అనిపిస్తుంది. సో పట్నం చెల్లించుకోవడము అంటారు, పట్నం వేస్తారు ఇక్కడే. బోనాలు పట్నాలు, మల్లన్న బోనాలు, మల్లన్న పట్నాలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో అక్కడ కూర్చున్న వాళ్ళని ఉగ్గు కథలు చెప్పేవాళ్ళు అంటారు. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ పట్నం ఎలా వేస్తారో నేను చూపిస్తాను. ఇదంతా మండపం. ముందుగా ఇలా పచ్చ పొడి అంటారు కదా, సో దాన్ని వేసేసి ఇలా బియ్యం పొడితో వాళ్ళు పట్నం ప్రిపేర్ చేసుకుంటారు. తర్వాత మనం ఇక్కడ నేను గౌరమ్మ అమ్మవారిని ప్రిపేర్ చేసుకోమన్నారు. సో ఇక్కడ నేను గౌరమ్మ చేస్తున్నాను. తర్వాత చూడండి ఇదంతా పట్నాలు వేసే దగ్గర. సో మీకు ఇక్కడ సౌండ్స్ కూడా మీకు వినిపిస్తాను మిడిల్లో. చాలా బాగుంటుంది, పెద్దగా వేశారు. ఇదంతా మండపం లాగా కట్టారు. పట్నం వేసే వాళ్ళంతా ఇక్కడే వేసుకుంటున్నారు చూడండి. కరోనా కారణంగా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పేసి. సో ఇలా కొబ్బరికాయలు పెట్టి ముందు మనకి శివుడిది డోలు ఉంటుంది కదా, సో అలా డిజైన్ లాగా వేసుకున్నారు. తర్వాత ఇక్కడ బియ్యం కూడా మనమే తెచ్చుకోవాలి.
పట్నం వేయడం అయిపోయింది. తర్వాత ఇలా మొక్కమన్నారు, అరచేతులు చాపి ఆపోజిట్లో మొక్కమన్నారు. సో అది కూడా అయిపోయింది. సో మా బాబు కూడా మొక్కేశాడు. తర్వాత ఇక్కడ గుడి ముందు మేము పిక్స్ దిగాము. తర్వాత ఇక మన తల వెంట్రుకలు అంటే 5 కత్తులు తీయాలి కదా, మేనమామ వల్ల కూర్చొని మా తమ్ముడు కూర్చున్నాడు. సో ఇక్కడ బాబుకి తల వెంట్రుకలు తీసేసాము అనమాట. 5 కత్తెరలు ఇచ్చాము. సో ఇలా 5 కత్తెరలు కట్ చేసేసి గుడి ప్రాంగణంలో వేసేస్తారు. తర్వాత మనకి బాబుకి స్నానం పోసేసి ఇంకా బోనం చెల్లించుకోవాలి. పట్నం అయిపోయింది కదా. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దర్శనం మల్లన్న, ఓదెల మల్లన్న ఎక్సలెంట్గా జరిగింది. సో ఇక్కడ నేను పట్నము అదంతా అయిపోయింది కదా, బోనాలు కూడా చెల్లించాము. సో ఇక్కడ ఉగ్గలు చేస్తున్నారు చూడండి.
మిగడాల పెరుగులేమో మల్లయ్య మింది అంబరాలు రామయ్య స్వామియా.
ఇదంతా మనకి బోనం చెల్లించేసాము. ముందు నల్లపోచమ్మ టెంపుల్ అని ఉంటుంది. సో అక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టుకున్నాము. కొబ్బరికాయ కొట్టి పైన మనకి చిలకలు కడతారు కదా, సో చిలకలు కట్టడం అంటారు. పోచమ్మ ప్రతి టెంపుల్లో చిలకలు కట్టడం అనేది ఉంటుంది. సో అక్కడ పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టేసి ఊది బస్తాలు అవి ముట్టించేసుకొని ఇక్కడ చిలకలు కట్టమన్నారు పైన, అది కట్టేసి ఇంకా వెళ్ళి తినేసామన్నమాట. మేము వండుకున్నదంతా తినేసి ఇంకా కాసేపు అలా కూర్చొని ఏమైనా షాపింగ్ చేస్తే చేసేసి ఇంకా మేము డైరెక్ట్గా వేములవాడకి వెళ్ళిపోయామన్నమాట. సో జాతరలన్నీ వేములవాడ, కొండగట్టు, ఓదెల నుంచి స్టార్ట్, ఓదెల, వేములవాడ, కొండగట్టు అన్నీ చూసేసామన్నమాట. ఈ వేములవాడకి వెళ్ళే రూట్లో మీకు చూపిద్దామని తీసానండి. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. మనకు ఆ మధ్య బాగా వర్షాలు పడి, అంటే మేము వెళ్ళి 1 మంత్ అయింది, ఆ ముందు బాగా వర్షాలు పడి టోటల్గా చెరువు అంతా నిండిపోయింది. సో ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి, సూపర్గా ఉంది. అక్కడ ఆగి కాసేపు చిల్ అవ్వాలనిపించింది, కానీ అసలు మాకు టైం లేదండి. మళ్ళీ వేములవాడకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా మేము ఈవినింగ్ బద్ది పోషమ్మ కూడా చేసుకుంటాం. వేములవాడ వెళ్ళే రూటు. సో ఆల్రెడీ వేములవాడకు దగ్గరలో ఉన్నాం. ఆల్రెడీ దర్శనం కూడా అయిపోయింది. తల వెంట్రుకలు తీసేసి దర్శనం చేసుకొని వచ్చాం. లోపల అసలు పిక్స్ తీయడానికి లేదండి, అందుకనే ఇలా బయట దిగాము. తర్వాత బద్దిపోచమ్మ దగ్గర కూడా చాలా జనాలు ఉన్నారు, అందుకని అక్కడ కూడా ఏం తీయలేదు. వీడియో ఉండే కానీ అది మిస్ అయింది. తర్వాత ఇక రూమ్ తీసేసుకొని ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నాము. అంటే బోనం చెల్లించేసుకొని వచ్చాము బద్దిపోచమ్మ దగ్గర. తర్వాత కర్రీ వండుకోవాలి కదా, కోడితో చేస్తారు కదా, సో కర్రీ వండేసుకొని ఇంకా తినేసి ఇంకా నైట్ నిద్ర చేయాలి. సో నిద్ర చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇదంతా మేము తీసుకున్న రూమ్ అండి, ఏసీ రూమ్ తీసుకున్నాము. సో చాలా బాగుంది రూమ్ అంతా, డైనింగ్ హాల్ అంతా చాలా స్పేసియస్గా ఉంది రూము. తర్వాత ఈడ మా బాబు కాసేపు ఆడుకున్నాడు, గుండు బాబు <laughs> ఫ్రెష్ గుండు అయింది. సో బొమ్మ వేస్తే దాంతో కాసేపు ఆడుకున్నాడు, ఇంకా పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ 5:30-6 కల్లా కొండగట్టు వెళ్ళిపోయాము. సో ఇదంతా కొండగట్టు అండి, చాలామంది తెలిసే ఉంటుంది కరీంనగర్ డిస్టిక్లో. సో చాలా ఫేమస్ కొండగట్టు. సో కొండ మీదనే మన ఆంజనేయ స్వామి నిలిచాడని కొండగట్టుగా దీన్ని చెప్తూ ఉంటారు. సో ఇదంతా కొండగట్టులో. తర్వాత ఇక్కడ కూడా పిక్స్ దిగేసాము. సో ఇదంతా జాతర అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.